బండ్లపై రాత్రి ట్రాక్టర్లతో ప్రతిరోజు వందల ట్రిప్పులు రవాణా. అధికారుల నిఘా కరువు, పట్టని రెవెన్యూ పోలీస్ శాఖ, ప్రభుత్వ ఆదాయానికి గండి. ఇక ఉస్కారసులు రెచ్చిపోతున్నారు. వాగులు వంకల నుంచి యథేచ్ఛగా ఉసుకని తోడేస్తున్నారు. గుట్టల కొద్దీ డంపులు చేసి పెడుతున్నారు. మధ్యతరగతి వారి నిర్మాణ అవసరాలకు ఆసరాగా చేసుకొని అడ్డగోలు ధరలతో దోసుకుంటున్నారు. ఇక అక్రమంగా లక్షలు గడిస్తున్నారు. రెవెన్యూ అధికారులు అనుమతులు ఇవ్వడంలో అలసత్వం ప్రదర్శించడం కూడా ఉసుక అక్రమ రవాణాదారులకు కలిసి వస్తున్నది. అధికారులు చూసి చూడనట్టు వదిలేస్తుండడంతో అక్రమార్కులు మరింత రెచ్చిపోతున్నారు. ఇక చూద్దాం ఒకసారి భీంగల్ మండలంలోని ఉసుకే అక్రమ రవాణా 3 పువ్వులు 6 కాయలుగా కొనసాగుతున్నది. ఈ కప్పలవాగు నుంచి రాత్రి పగలు అనే తేడా లేకుండా విచ్చలవిడిగా తోడుకుపోతున్నారు. ఉదయం ఎడ్ల బండ్లు, రాత్రి పూట ట్రాక్టర్లపై వందల వందల ట్రిప్పులు ఉసుకను తరలించి గ్రామ శివారులో గుట్టలుగా డంపు చేసి విక్రయిస్తున్నారు. అయినా అధికారులు పట్టించుకోవడం లేదు. ఇక ఎన్నికల బిజీలో అధికార యంత్రాంగం. ఇక మొన్నటి వరకు రెవెన్యూ పోలీసు అధికారులు లోక్సభ ఎన్నికల హడావిడిలో ఉండడంతో నిఘా కరువైంది. ఇక అధికారులు చూసి చూడనట్టు వదిలేయడంతో అక్రమార్కులు మరింత రెచ్చిపోతున్నారు. ఇక భీంగల్ పట్టణంతో పాటు బెజ్జోరా, జాగిరియా గ్రామాల్లో ఉసుకే అక్రమ రవాణా జోరుగా కొనసాగుతున్నది. ఇక ప్రతిరోజు 70 నుంచి 80 ట్రాక్టర్లతో ఉసుకను తరలిస్తున్నారు. కొందరు ఉసుక రవాణాను ఎడ్ల బండ్లను కూడా వినియోగిస్తున్నారు. ఇక ఉసుక తరలిస్తున్నందుకు ఎడ్ల బండ్లను కూడా వినియోగిస్తున్నారు. ఇక కొందరు ఉసుక రవాణాకు ప్రభుత్వ అనుమతితోనే ఉసుక రవాణా చేస్తున్నామని చెప్తున్నా అధికారులు మాత్రం తామంతా ఎన్నికల్లో బిజీలో ఉన్నామని, ఇటీవల కాలంలో ఉసుక తవ్వకాలను ఎలాంటి అనుమతులు ఇవ్వలేదని వెల్లడించడం గమనార్హం. ఇక రెట్టింపు ధరలకు విక్రయం చూద్దాం ఒకసారి. ఉసుకే రెట్టింపు ధరకు అమ్ముతున్నారు. ఉసుక దందాతో అక్రమార్కులు లక్షల్లో ఆదాయం గడిస్తున్నారు. గతంలో ఉసుక రవాణాకు వారం రోజుల్లో 2 రోజులు బుధ శుక్రవారం మాత్రమే అధికారులు అనుమతి ఇచ్చేవారు. ఇక ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఉసుక కోసం డీడీ చెల్లించి తహసీల్దార్కు ఆర్జీ పెట్టుకోవాల్సి ఉంటుంది. డీడీతో పాటు వాహనం కిరాయి, వీడీసీకి గ్రామాభివృద్ధి కోసం కొంత చెల్లించాల్సి ఉంటుంది. ఇక ఒక్క ట్రాక్టర్కు ఉసుకకు దాదాపు 2300 రూపాయల నుంచి 2500 వరకు ఖర్చు అవుతుంది. కానీ అధికారులు అనుమతులు ఇవ్వడంలో నిర్లక్ష్యం చేస్తుండటంతో బయటి వారు అక్రమంగా తవ్వుకు వచ్చిన ఉసుకను ఒక్క ట్రాక్టర్కు 5000 పైచీలుకగా విక్రయిస్తున్నారు. ఇక ప్రభుత్వ ఆదాయాన్ని గండి కొడుతున్నారు. ఈ ఇసుక కోసం దాదాపు 500 మంది దరఖాస్తు పెట్టుకోగా సగానికి పైగా ఆర్జీలు పెండింగ్ లోనే ఉన్నట్లు తెలిసింది. ఇక చూద్దాం ఒకసారి. భీంగల్ తహసీల్దార్ అనుమతి లేకుండా ఉసుక తరలిస్తే కఠిన చర్యలు. ఈ అనుమతి లేకుండా ఉసుకను తరలించడం నేరం. అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటాం. ప్రభుత్వ యంత్రాంగం అంతా ఎన్నికల విధుల్లో ఉండటంతో ఉసుకని అనుమతులు ఇవ్వడంలో కొంత జాప్యం జరుగుతుందన్నారు. అదేవిధంగా అక్రమ రవాణాపై మాకు ఫిర్యాదులు అందాయి, తప్పకుండా నిఘా పెట్టి చర్యలు తీసుకుంటామని భీంగల్ తహసీల్దార్ తెలిపారు. అదేవిధంగా వాహనాలు సీజ్, ఇక ప్రభుత్వ అనుమతి లేకుండా ఉసుకను తరలిస్తే వాహనాలను సీజ్ చేసి యజమానులపై కేసులు నమోదు చేస్తాం. ఎన్నికల విధుల్లో ఉన్నప్పటికీ వాహనాలు తనిఖీ చేస్తున్నాం. అనుమతి లేకుండా ఇసుక రవాణా చేస్తే కఠిన చర్యలు తప్పవని భీంగల్.